హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి పుల్ల పుల్లగా తినే కొద్దీ తినాలనిపించేటటువంటి చిన్న ఉసిరికాయ పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ప్రిపేర్ చేసి చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే ఆ ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకున్నాను. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. మీరు మామూలు పప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేయండి. అలాగే ఉసిరికాయ ముక్కలు ఇలా కట్ చేయండి, పిక్క తీసి. వీటిని అయితే ఒక కప్పు వరకు వేయండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు టమాటా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఇవి 2 టమాటాలండి. ఒక ఉల్లిపాయని ఇలా చీలికలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేయండి. నేను చూపించలేదు ఆయిల్ వేయడం. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒక 2 కప్పులు వాటర్ వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి అయితే మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ కుక్కర్ మూత అయితే పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై పెట్టి ఒక 3 విజిల్స్ వరకు రానివ్వండి. మీకు విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ప్రెజర్ అంతా పోయాక ఇదిగోనండి, ప్రెజర్ అంతా అయిపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయి ఉంటుంది మనకి. ఒక్కసారి పప్పు గుత్తితో ఇలా మెదగండి, లేదు అంటే ఇలా గరిటెతో కానీ ఇలా మెదగండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలి. మనకి ఈ పప్పులో సాల్ట్ ఈ కారాన్ని మొత్తం కలిసేంత వరకు ఇలా మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. మీకు చిక్కగా కావాలనుకుంటే ఒక కప్పు వేసుకోండి, లేదు అంటే ఒక 2 కప్పులు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మొత్తం ఇలా మరొక్కసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ పై పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఇదిగో చూడండి, పప్పు ఉడుకుతూ ఉంది కదా. ఈలోపు అయితే పోపు రెడీ చేసుకుందాం మనం. దీనికోసం ఒక 3 ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా తుంచుకోండి. అలాగే కొద్దిగా మినప్పప్పు తీసుకోండి. 5-6 వెల్లుల్లి రెమ్మలు చక్కగా దంచుకోండి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు పోపు అయితే తీసుకున్నాను. పప్పు ఉడుకుతూ ఉంది కదండి. ఇప్పుడు పప్పు అయితే ఒక పక్క పెట్టండి, పోపు వేసుకుందాం. పోపు వేయడానికి ఒక గిన్నె పెట్టానండి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని వేడయిన తర్వాత ఈ పోపు అంతా చక్కగా వేయించండి. ఇందులోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా వేయించిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి పప్పులో అయితే ఈ పోపు అంతటిని వేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత మీ దగ్గర ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి. ఇక అంతేనండి, మనకి వేడి వేడిగా పప్పు ఉసిరికాయ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. పప్పు అంటేనే పిల్లలు ఇష్టపడతారు కదా. ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.